బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధిపై ఆయన ఆదివారం telangana భవన్లో శ్వేతపత్రం పేరుతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఒకటి మనం చెప్పుకోవాలి. ఇక్కడ మేం పదేళ్లలో సృష్టించిన సంపద యాభై లక్షల కోట్లు అన్నారు. యాభై లక్షల కోట్లు అంటే యాభై లక్షల కోట్లు ఏ రూపాన ఉన్నది, ఎవరి దగ్గర ఉన్నది యాభై లక్షల కోట్లు అంటే అదేమన్నా ఆ సంపద మరి పెరగాల కదా, రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కొనసాగాలి కదా. మీరు సంపద సృష్టిస్తే ఒక ఊరిలో ఒక రైతున్నాడు, పశు సంపద కోసం ఒక పది మంది ఒక పది బర్రెలను కొనుక్కుంటాడు. రోజు ఇన్ని పాలిస్తాడు, రోజు పాలిస్తే ఆయన పాల బిజినెస్ చేసుకుంటూ రెగ్యులర్ ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంటాడు. సో ఇది సంపద అని ఒక ఉదాహరణగా చెప్పొచ్చు మనం. మరి మీరు ఏ సంపదను సృష్టించారు? హైదరాబాద్ లో అప్పులు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి, ఎంత సృష్టించారు? మా చచ్చిపోయిన బర్రె వంద లీటర్ల పాలు ఇస్తుందా అని అంటే అది వేస్ట్ కదా. అది బంగారు బాతు అనుకుందాం. మీరు సంపద సృష్టించిన ఏదైతే అనుకున్నారో దానికి ఎన్ని గుడ్లు పెడుతుంది బంగారు బాతు? ఈ లెక్కన చూస్తే ఒక్కటే అర్థం చేసుకోవాలి మనం. ఇక్కడ అప్పులు చేసి telangana రాష్ట్రంలో ఒక్కొక్క నెత్తి మీద ఇంత అప్పులు వేసి ప్రాజెక్టుల పేరు మీద కమిషన్ల దందాతో పోయిందనేది జగమెరిగిన సత్యం. ఇది ఇక్కడ మేకపోతు గాంభీర్యంతో శ్వేతపత్రం రిలీజ్ చేసినంత మాత్రాన కేటీఆర్ కి ఎట్లా నివృత్తి చేసుకోవడం అవుతుంది అనేది ప్రజలు అడుగుతున్నారు. ఇది మీరు గతంలో పదేళ్ల పాలనలో సంపద సృష్టించాలని అంటే పదేళ్లలో ఎంతమందికి మీరు చదువు నేర్పించారు? ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని బాగుపడ్డాయి? అది సంపద అంట. ప్రభుత్వ పాఠశాలలు ఎప్పుడైతే మీరు ఇరవై ఆరు వేల పాఠశాలలు ఉంటే ఇంకొక వెయ్యి రెండు వేల పాఠశాలలు కనీసం పెరిగినా అది సంపద అని అంటారు. జాతి సంపద అంటారు, telangana సంపద అంటారు. telangana లో ఉన్నటువంటి పిల్లలకి విద్యను అందించడం ఒక సంపద అంటారు. మీరు ఆస్తులు వేస్తే సంపద అవుతుందా? అది ఆస్తులు ఎవరి పేరు మీద ఉన్నాయి? పేదోడి పేరు మీద ఉన్నాయి. ఏమన్నా ఆస్తులు? మీరు సంపద సృష్టించినటువంటి ఆస్తి ఏ పేదోడి మీద ఉన్నది? ఏ పేదోడి మీద లేదు. ఉన్న పేదోడు, ఆ పేదోడు కట్టే ట్యాక్స్ని ఇంకా మీరు దొబ్బుకోపోయేసి సంపద ఎవరి చేతిలోనో పెట్టారు. ఇది మీరు సృష్టించినటువంటి సంపద. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేపు ఇలాగానే అంటే కుదరదు. సంపద సృష్టించాలి అని అంటే ఎడ్యుకేషన్ని డెవలప్ చేయాలి. అది సంపద, మన దేశ సంపద. ఒక దేశం బాగుంది అని తెలుసుకోవడానికి ఎడ్యుకేషనే ఇంపార్టెంట్. ప్రభుత్వ బడులు ఎప్పుడైతే గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ బడులు మెరుగ్గా ఉంటాయో, ఎప్పుడైతే ఆర్టీసీ బస్సుల్లో ఎట్లయితే ఉచితంగా అనగానే ఎగబడెత్తున్నారో, ఈనాటి గ్రామీణ బడులలో అట్లే అంతే ఎగబాకి బడులు ఎప్పుడైతే నడుస్తుందో అప్పుడు సంపద సృష్టించినట్టు లెక్క. ప్రతి విద్యార్థి దగ్గర ఒక డిగ్రీ సర్టిఫికెట్లు, ఆ డిగ్రీ పీజీ సర్టిఫికెట్లు ప్రభుత్వ విద్య ద్వారా రూపాయి పెట్టకుండా చదివిస్తే అది సంపద, అది దేశ సంపద కిందికి వస్తుంది. మీరు ఇట్లా కార్పొరేట్ సంస్థలకు తల్లిదండ్రుల నుంచి రక్త మాంసాలను మీరు కార్పొరేట్ శక్తులకు అంటగంటించే విధానాన్ని సంపద అంటారా? ఈ విషయంలో ఒక్కసారి శ్వేతపత్రంలో మీరు ఎడ్యుకేషన్ సిస్టంలో ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి చూస్తే పరిశాన్ అవుతుంది. అది మళ్ళీ అది ఇంకా చెప్పుకుంటే ఇజ్జత పోతుంది. అది నేను నేను తీస్తే అది. ఇక్కడ వాస్తవాలు గమనించాలి. సంపద సృష్టించాలంటే ఎడ్యుకేషన్ని డెవలప్ చేయాలి. అది పోయిన ప్రభుత్వం ఎలాగూ చేయలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఎడ్యుకేషన్ సిస్టమ్ని మెరుగ్గా చేయకపోతే మీరు ఎన్ని సంపదలు సృష్టించినా వేస్ట్. మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్ని నాశనం చేసి డ్రగ్స్ మాఫియా ఇవాళ ఇంత సీరియస్గా నడుస్తున్నది రాష్ట్రంలో అంటే రేపు జనవరి ఫస్ట్కి చూడాలి రాత్రిపూట హంగామా, ఆ పబ్బులు, ఆ క్లబ్బులు, ఆ వ్యవహారము, ఆ తాగుడు, ఇది ఇది సంపద. సంపద అంటే నాకు విచిత్రం అనిపిస్తున్నది ktr గారు. ఇక్కడ మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే మా మీద కాంగ్రెస్ వాళ్ళు ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్లు అని చెప్పింది అని వివరించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఎంతమందికి చదువు దూరమైందో ఈ పదేళ్లలో నరకం కనిపించినటువంటి పరిస్థితి, కార్మికులుగా మారినటువంటి పరిస్థితి కనిపించింది మనకి, కూలీలుగా మారినటువంటి పరిస్థితి మనం చూసినటువంటి పరిస్థితి కనపడింది. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే దరిద్రం. ఆయన నిన్న ఇంకా చెప్పుకుంటున్నాడు, పదకొండు వందల మంది గురుకులాలను సృష్టించాం. మీరు గురుకులాలను సృష్టించి ఏం చేశారయ్యా? మీరు ఊరు బడులను నాశనం చేశారు. ఏటా లక్ష ఒక్కొక్క విద్యార్థి పేరు మీద లక్ష ఇరవై వేల రూపాయల ఖర్చు పెట్టామని చెప్తున్నారు. మీరు ప్రైవేట్ స్కూల్ పోతే ముప్పై వేలు వాడికి సంవత్సరానికి పెడితే వాడు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు. మీరు లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టినామని మీరు చెప్పి మరి ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు నడవట్లేవు? లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టినప్పుడు ముప్పై వేల సైడ్ ఎందుకు పోతున్నాడు? లక్ష ఇరవై వేల వైపు ఇవాళ బస్సులలో ఎట్లయితే కిక్కిరుస్తున్నారో మరి మీరు సృష్టించినటువంటి ఎందుకు లేదు? గురుకులాలలో మీరు పదకొండు వందలు సృష్టించారన్నారు. ఎందుకయ్యా గురుకులాలు? ఎవరికి కావాలి గురుకులాలు? గురుకులాల పే పేరిట కుల ప్రాతిపదికన విద్యను డివైడ్ చేసి ఇవాళ జనాల మధ్యన, కులాల మధ్యన చిచ్చు పెట్టినటువంటి పరిస్థితిని మనం గమనించినాం. గురుకులాలు ఎవరికి కావాలి చెప్పండి? ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎట్లా ఉండాలి? కులానికి మతానికి అతీతంగా బడులు నడవాలి. ఈ పదేళ్ళు మీరు పరిపాలించినటువంటి పరిపాలనలో మొత్తం కుల ప్రాతిపదికనే స్కూల్స్ జరిగినాయి. ఎస్సీల స్కూలు, ఇది ముస్లింల స్కూలు. ఏందయ్యా స్కూళ్ళు మత పేరిట కులం పేరిట స్కూల్స్ నడు నడుస్తాయా? మా చిన్నతనాన్ని ఇట్లనేనా మేము చదువుకున్నది? నువ్వు కూడా అట్లే చదువుకున్నావా? నీ పక్కన ముస్లిమ్స్ అన్ని కులాల వాళ్ళు పక్కన కూర్చున్నారు కదా, నీ టీచర్ కొడుకే నీ పక్కన కూర్చున్నాడు కదా, నువ్వెట్లా చదువుకున్నావు? ఇలా సంపద గురించి మాట్లాడితే నాకు నవ్వు వస్తున్నది. నువ్వు రాష్ట్రంలో సంపద సృష్టించడం అంటే ఇది అందరికీ నవ్వు వస్తున్నది. వాస్తవానికి ఇది ఏ రకంగా తీసుకున్నా నాకు బాధ లేదు నాకు. ఎందుకంటే విషయాన్ని పక్కదోవ పట్టించే విధంగా మాట్లాడితే కుదరదు. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్గా తీసుకోకపోతే, సంపద విషయంలో, ఎడ్యుకేషన్ అనే సంపద విషయంలో సీరియస్గా తీసుకోకపోతే మాత్రం ontv మాత్రం ఎప్పటికప్పుడు కడిగేస్తుంది, దాంట్లో నో డౌట్.